కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ సార్ ఏంటి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అడిగేదే రొటీన్ క్వశ్చన్ మీరు రెగ్యులర్ ఆన్సర్ కాకుండా అదే ఇప్పుడు ఇచ్చే ఆ సర్కెస్టిక్ ఆన్సర్ కాకుండా ఒరిజినల్ ఆన్సర్ ఇస్తారని అనుకుంటున్నాం యంగ్ గురించి నాకు మొన్న ఎవరు పంపించారు ఇది నిజమేనా అని అందులో అడిగితే ఏం చెప్పానంటే ఫిట్గా ఉండాలండి ఏం చేయాలంటే పొద్దున్నే టిఫిన్ మసాలా దోశ పూరి తినండి తర్వాత మధ్యాహ్నం మంచి బిర్యానీ విత్ బియర్ అని చెప్పా తిన్న తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్లు ఫాలోడ్ బై స్వీట్స్ డిన్నర్ కూడా ఇంకా చికెన్ తింటే మధ్యాహ్నం ఈవినింగ్ మటన్ బిర్యానీ విత్ అనదర్ బియర్ బాగుంటుంది హ్యాపీగా అప్పుడు ఆరోగ్యంగా ఉంటామంటే

అంత జిమ్ గిల్ వర్కౌట్ అవుట్ చేస్తే అందులో ట్రిప్ ఉంది సార్ ముందుగా అంటే కర్మణ్య అంటేనే అర్థమవుతుంది మీరు ఐ మీన్ ఒక మంచి స్టోరీ నడుస్తుంది దాని అవుట్కమ్స్ ఎలా ఉంటదనేది ఆడియన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు అని ఒక ఐ మీన్ ముందు డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఏదో పోలీస్ డిపార్ట్మెంటో అది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటో లేదంటే ఇండియన్ ఆర్మీయో మీరు రకరకాల క్యారెక్టర్స్ చేశారు ఒకటి కామిక్ వేలో చేశారు కామెడీ ఆఫీసర్ లేదంటే సీరియస్ ఆఫీసర్ ఇలా రకరకాలు ఉన్నాయి గ్రేషైడ్ ఉన్న కూడా ఉన్నాయి దీని విషయానికి వచ్చేసరికి మేము ఎలా ఆలోచించవచ్చు మిమ్మల్ని సిన్సియర్గా చేసిన సిన్సియర్ పోలీస్ ఏదో సాధించాలి అంటే నేను ఏదో ఐజీఎస్పి ఏం కాదు కానిస్టేబుల్ని వాడు పరిధిలో ఏం చేయొచ్చు సో ఏదో ఒకటి చేయాలి అలాగే అచూ చేస్తాడు యాక్చువల్గా వెరీ డిఫికల్ట్ ఫర్ మీ ఆ పొజిషన్లో ఉండి ఇన్వెస్టిగేట్ చేయడం అంటే నాకు నా కెపాసిటీ కాదు కదా అది మన సోర్సెస్ ఉండవు అప్రోచ్ ఉండదు బట్ తనకున్న పరిధిలో తను ఎలాగ బా ఏమంటారు ఫైనల్గా సాం సాధించాడన్నది అంటే బేసికల్లీ ఇలా సీరియస్ ఆఫీసర్ అనగానే మాకు ఖడ్గన్ సినిమా గుర్తొస్తుంది మాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి సార్ అని చెప్పి ఐ మీన్ చాలా ఉంటారు అంటే కొంచెం బౌండరీస్ ఉంటాయి సార్ ఆఫీసర్లకి బౌండరీస్ ఉంటాయి డ్యూటీ వేరు రెస్పాన్సిబిలిటీ వేరు అంటే మీరు రెస్పాన్సిబుల్ సిటిజన్ అనుకుంటే కొన్నిసార్లు మీకున్న పరిధిలో కూడా దాటి వెళ్తూ ఉంటారు సో ఇందులో కూడా మేము అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారని డౌట్ వచ్చింది అంటే డెస్టినీ వేరే జరుగుతూ ఉంటది అన్నదానం చూపించాడు అదే చూపిస్తారు అంతే ఎనీ ఎమోషనల్ ఇది ఉండదు సో మీ విషయానికి వస్తే సర్ప్రైజింగ్ ప్యాకేజ్ అలాగే అర్థమవుతుంది అది ఏంటనేది మేము జడ్జ్ చేయలేకపోతున్నాం ఒకసారి ఆ గడ్డ వేసుకుని కొంచెం మాస్క్ లుక్లో కనిపించారు కొంచెం క్లాస్ రూట్లో లో కనిపించారు బట్ థింగ్ ఏంటంటే చాలా ఉందేమో అనే భయం కూడా ఒప్పు కలుగుతూ ఉంది సో వీటన్నిటి వీటన్నిటి నడుమ అయితే మిమ్మల్ని అడగట్లేదు ఎందుకంటే మేబీ సర్ప్రైజ్ ఒకవేళ సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ అయితే మాత్రం మీరు రివీల్ చేయరు మేము అడగకూడదు కాబట్టి నాట్ పెద్ద సర్ప్రైజ్ ఏముంది రెండు షేడ్స్ గర్ల్స్తో ఒక షేడ్ ఉంటుంది అండ్ నెక్స్ట్ సీరియస్ షేడ్ అంతే వెరీ సింపుల్ అంతకంటే పెద్దగా మీరు చూసినంత సినిమాలో అంత గ్రే షేడ్ ఏమి ఉండదు ఆ గ్రే షేడ్స్ ట్రైలర్ లో ఉంది అంతే టీజర్ లో ఉంది కానీ సినిమాలో దాన్ని దాటి సీరియస్ థింగ్స్ చాలా ఉంది అతడు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా సార్ ఐ మీన్ ఏదే చిన్నప్పుడే అన్నీ చూసేస్తే పెద్దయ్యా కార్టూన్ చూడాలని నేను చిన్నప్పుడే పెద్ద సినిమాలో నేను చూసాను తాతయ్య అని ఏయో చూస్తారు అవుట్కమ్ ఇక్కడ కనిపిస్తుంది మీకు అర్థమైందా సార్ కదా కరెక్టా కదా ఇప్పుడు పెద్ద అయ్యాక మీరు అనుకున్నది ఏం లేదు మాకు రెండు మూడు క్లిప్స్ కనిపించాయి ఓకే జస్ట్ సో మీరు ఏమన్నా సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నారు బికాస్ మీరు ఎన్నో సినిమాల్లో ఐ మీన్ మీరు ఒక వాళ్ళ సక్సెస్ లో మీరు ఒక వన్ ఆఫ్ ద పార్ట్ అయ్యారు సో ఇక్కడప్పుడు యంగ్స్టర్స్ ఒక డెబ్యూటెంట్స్ అద్భుతమైన కథలు చెప్తున్నారు అంటే సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి చాలా నెక్స్ట్ లెవెల్ ఆలోచిస్తున్నారు మీకు ఏమన్నా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది అండి వీళ్ళ కథలు వింటుంటే ఏ ఇప్పుడు వచ్చే అందరు బ్యాచ్ అంతా డిఫరెంట్ ఇప్పుడు ఈ సినిమా కూడా అలా అటువంటి స్క్రిప్టే ఏదో రెగ్యులర్ కాకుండా మూడు క్యారెక్టర్లు మూడు జర్నీలు త్రీ షేడ్స్ వాళ్ళు ఎలాగా ఫైనల్గా ఎక్కడికి వచ్చారు కంక్లూజన్ ఏంటి ఒక మిషన్ ని ముగ్గురు నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ నాకు నిజంగా ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీ ముగ్గురు క్యారెక్టర్స్ రెండు మూడు డిఫరెంట్ పార్ట్స్ కలుస్తున్నాయి అర్థమైంది వేదం సినిమా గుర్తొచ్చింది అది అది కంప్లీట్ వేరే అనుకోండి బట్ నాకు కొంచెం ఆ టైప్ అనిపించింది లాస్ట్ లో సంథింగ్ ఒకే మిషన్ లో అందరూ కలుస్తారు అని చెప్పి అనిపించింది సార్ ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే పెద్ద పెద్ద సీనియర్ వాళ్ళు మీకు తెలుసు ఏది సినిమా సక్సెస్ అవుద్దని కొంచెం జడ్జ్ చేయగలుగుతారు ఇంత అనుభవం మీద మిమ్మల్ని ఒప్పించగలిగితేనే వాళ్ళు ఆల్మోస్ట్ అక్కడే ఓకే మన సినిమా సక్సెస్ మన సినిమా అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు మిమ్మల్ని ఒప్పించడం పెద్ద సక్సెస్ అని ఫీల్ అవుతున్నారు మీరు ఏమనుకుంటారు చేస్తాను సినిమాలు బట్ కొన్ని నచ్చితే బాగుంటుంది కొందరు బాగా చెప్తారు తీసినప్పుడు సరిగ్గా సో ఇది బాగా చెప్పారు చెప్పినట్టుగా బాగా తీసారు సినిమా సో నాకు బాగా నమ్మకం మీ మీకు ముందు అనిపిస్తుంది కదా మీరు ఇప్పుడు అన్నమాట తెలుసు కొంతవరకు అంటే బాగా తీయలేరు ఎగ్జిక్యూషన్ లో మిస్ అవుతూ ఉంటుంది మా ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నారు బికాస్ అనుభవం తక్కువ కాబట్టి ప్రెషర్ కాబట్టి సో మీకు ఇక్కడ ఏమన్నా ఆ ఇష్యూ ఏమన్నా లేదు ముందేమన్నా అనిపించింది అండి పోనీ డౌట్ ఏమన్నా ఉందా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకొని వచ్చారా సెట్స్ లోకి ఎలా వస్తాడు ఎలా తీస్తాడు చెప్ప ఫస్ట్ టైం కాబట్టి ఎలా తీస్తాడు అనుకున్నాను బట్ థర్డ్ డే ఫోర్త్ డే మనకు తెలిసిపోతుంది సో చెప్పినట్టుగానే బాగా తీసాడు యాక్చువల్లీ సో ఇది మళ్ళీ ఐ మీన్ ఆపరేషన్ సింధూర్ కొంచెం గుర్తొచ్చింది దానికి దీనికి ఏదో లింక్ ఉందేమో అనిపిస్తుంది ఏమన్నా రివ్యూ ఏమన్నా చెప్పదలుచుకున్నారా దాని గురించి ఏమన్నా ఈ సినిమా చేసిన తర్వాతే ఆ ఇన్సిడెంట్ జరిగింది ఓకే సీ దట్ ఈస్ వాట్ వీ హావ్ ప్రాబ్లమ్స్ సో ఆల్వేస్ ఇలాంటి ప్రాబ్లమ్ సీరియస్గా మనం చుట్టూ జరుగుతూనే ఉంది మనం దాన్ని చేసి చెప్పాం అది జరిగింది అంతే మనం చెప్పకపోయినా జరుగుతూనే ఉంటుంది అది జరగకూడదన్నందుకే కదా సో అది చిన్న కోఇన్సిడెంట్స్ లాగే అండ్ మీరు అందులో చూసిన సీరియస్నెస్ మొత్తం ఇందులో ఉంది మేబీ లో చూసారంటే బ్లాస్ట్ కానీ టెర్రస్ట్ యాక్టివిటీస్ కానీ అవి మీరు ఇందులో చూసినప్పుడు ఇంకా కొంచెం క్లియర్ గా మీకు అర్థం అవుతుంది సో యాక్చువల్లీ అది జరిగిన దానికి ఏమన్నా ఈ సినిమాతో ఏదన్నా కొన్ని మీ మీద ఒక ఉండిపోయి ఉంటాయి కదా కొంతమంది స్టార్టింగ్ లో ఏముండేది మాస్టర్ మహేంద్ర అనే పేరు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే ఉంటది పెద్ద అయినా కూడా ఇంకా చిన్న ఆ ఫేసే ఎందుకు ఇమాజిన్ చేసుకుంటున్నారనే ఇబ్బంది ఉంటది తర్వాత భవానీ వచ్చినప్పుడు చిన్న భవానీ వచ్చినప్పుడు మొత్తం బ్రేక్ చేసింది తెలిసి ఆ ఆరోగ్యం ఇదంతా ఐ మీన్ ఆ అగ్రెసివ్నెస్ ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు ఈ సినిమాకి వచ్చినప్పుడు ఏదైనా మీ మీద ఉన్న కొంచెం వేరే ఆలోచన ఈ సినిమాతో బ్రేక్ అయిందని ఏమైనా అనిపించిందా నో అది అది అలా అంతే ఏం లేదు బట్ బట్ ట్రైలర్ చూసారు కదా ముగ్గురు నలుగురు అమ్మాయిలతో అలా బ్రేక్ అవుద్ది అవును సార్ నేను అంటే కాస్టింగ్ లో కూడా ఒక నలుగురు ఎంతో ఎంతమంది చూశాను నలుగురు మొత్తం ఇంటికే కనెక్ట్ చేశారు చేద్దాం ఆయన బ్రేక్ చేద్దామని ఇమేజ్ అదే ఆ క్యారెక్టర్ కావాలనుకున్నా అన్నాడు మాట నేనేం అడగలేదు అండి అమర్ రాసింది మీరు మీరేమో అడగలేదు సార్ ఏంటి మొత్తం పేర్లన్నీ ఆయనకి పెట్టారు మేము ఉన్నాం కదా ఆయన పెళ్లి అయిపోయింది ఓకే సో పెళ్లి కాలేదు కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఉప్పు ఉప్పు తక్కువ వేసి మీకు మామూలు పెట్టి ఆయన మాత్రం మసాలా యాడ్ చేస్తారు ఆయన బ్రేక్ చేద్దాం మాస్టర్ నుంచి మిస్టర్ అవుదాం అని మీకేమన్నా మీ పాత్రలు ఏమన్నా కొత్తతనం కనిపించిందా సార్ ప్రీవియస్ మూవీస్ అన్నింటికంటే మీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది సార్ ఫైట్ అంతా ఉంది కదా ఫైట్ ఉంది సీక్వెన్స్ ఉంది ఏంటంటే సార్ గ్రాఫ్ ఏంటంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎలా వెళ్తుంది బికాస్ కానిస్టేబుల్ అన్నారు తర్వాత ఎక్కడికో పెద్ద పెద్ద గన్స్ వాడే స్టేజ్కి వెళ్ళిపోయింది సో సార్ గ్రాఫ్ ఇక్కడ వరకు వెళ్తుంది అని అనిపించింది మేబీ అది చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ ఎందుకంటే ఆడియన్స్ సార్ ఒక సినిమాలో సీరియస్ గా చూస్తుంటారు ఒక సినిమాలో కామెడీ గా చూస్తుంటారు ఒక సినిమాలో మంచి క్యారెక్టర్ గా చూస్తుంటారు ఇందులో అన్ని షేడ్స్ ఉంటాయి సార్ అది వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ నా శత్రు గారికైనా నాకైనా కానీ సరే ఒక సీరియస్ ఉంటుంది చిన్న రొమాన్స్ ఉంటుంది కానీ సార్ క్యారెక్టరైజేషన్లో ఒక నార్మల్ పర్సన్ ఒక నార్మల్ కాన్స్టేబుల్ లైఫ్లో ఏంటి ఫేస్ చేస్తాడు వాడికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటుంది చాలా బ్లాకేజెస్ ఉంటాయి కొన్ని దాటి చేయలేడు అందులోనే తను గెలవటానికి తను ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి తను ఏం చేస్తుంటాయి ఎలాగ ఏమేమి పని చేస్తుంటాడు అవన్నీ ఆయన క్యారెక్టరైజేషన్ చూసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ పాయింట్ లో ఇప్పుడు రియల్ లైఫ్ చిన్న ఇన్సిడెంట్స్ కి కొంచెం సింక్ అయ్యేలాగే తీసారు ఇన్స్పిరేషన్ వాటి నుంచి తీసుకున్నారని మీరు అన్నారు సో మీకేమన్నా ఈ సినిమా త్రూ డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమన్నా చెప్పినవి ఏమైనా ఉన్నాయండి రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఏమైనా గుర్తొచ్చినాయి కానీ మిస్సింగ్ ఫ్యాక్టర్ ఎక్కువ కానీ జనరల్ గా జరుగుతూనే ఉన్నాయి చాలా ఏళ్ళ నుంచి అంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఆవేదన ఎలా ఉంటుంది ఒక ఒక పర్సన్ అమ్మాయి మిస్ అయినా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంటల్ స్టేట్ ఎలా ఉంటుంది ఆ టైం లో వాళ్ళ ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటారు వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుంది ఎన్ని ఏమన్నా జనరల్ డిస్కస్ చేసుకున్నాం షూట్ టైంలో బట్ అందరు తెలిసిన పెయినే నథింగ్ పర్టికులర్ మనం పిల్లలు మిస్ అయిపోవడం అన్నది ఉంది ఎప్పటికప్పుడు సో అయన చెప్ప ఆయన అన్నీ మోమర్క్ చేసుకుని వచ్చుట్టు నా పెద్దగా డిస్కస్ చేసి అలా చేసిందేం లేదు యాక్చువల్లీ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ And the information. Please subscribe iDream. And don't forget to subscribe to iDream.